అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఈ నెల 6వ తేదీ చిత్తూరు మహానగరంలో ముస్లిం ఐక్య వేదిక వాళ్ళ సమావేశం ఉర్దూ షాదీ మంజిల్లో జరుగుతుంది. మనం ఎందుకు ఐక్యంగా ఉండాలా, ఐకమత్యంగా ఉండకపోతే మనకు వచ్చే ఇబ్బందులు ఏందనేది మేము మీకు చెప్పే పరిస్థితులు లేము. మీకు స్వతహాగా ప్రతిదీ తెలుసు. ముస్లింలు కానీ ఐకమత్యంగా లేకపోతే మన హక్కులను మనం సాధించుకోలేము. అదేవిధంగా మన బిడ్డలకు ఉన్నతమైన చదువులు చదివించుకోవాలంటే మనం ఏం చేసుకోలేము. రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చిన హక్కులను ఏదో బిచ్చం ఇచ్చినట్లు ఈ పాలకులు నటిస్తున్నారు. ఈ నటనలో నుంచి రాజ్యాంగం ఇచ్చిన మా హక్కులను మనం సాధించుకోవాలంటే, ముస్లింల కోసం ముస్లిం అట్రాసిటీ బిల్లు తీసుకొని రావాలంటే, వక్ఫ్ బోర్డు ఆస్తులను రక్షించుకోవాలంటే, మా బిడ్డలకు ఉపాధి విద్య అందించాలంటే, మా బిడ్డలకు ఉన్నతమైన చదువులు చదివించి వాళ్లకు కలెక్టర్ల లాగా IAS, IPS, IFS, IRS లాగా చదివించుకోవాలంటే ఏం చెయ్యాలన్నా కానీ మన హక్కులను అడిగి తీసుకునే స్థాయి మోకాలు బిర్రు మాలో కావాలా. కానీ ఏ రాజకీయ పార్టీకి చెందిన నాయకుడైనా కానీ ఎలక్షన్లు వచ్చినప్పుడు నేను మైనార్టీలకు ఏదో ఉద్ధరిస్తానని చెప్తారు, ఎన్నికలు అయిన తర్వాత విస్మరిస్తారు. అయితే పట్టు వదలని విక్రమార్కుల్లాగా ముస్లిం ఐక్య వేదిక వాళ్ళు చేస్తున్న ఈ పోరాటం నిజంగా ప్రశంసనీయం. తప్పకుండా నేను మన చిత్తూరులో జరిగే కార్యక్రమానికి హాజరవుతున్నాను, మీరు కూడా హాజరవ్వండి. ముఖ్యంగా ఏదైతే చిత్తూరులో అక్కడ దర్గాకు సంబంధించిన ఇష్యూ జరుగుతుంది, దాన్ని పురస్కరించుకొని దర్గా సర్కిల్ నుంచి అదేవిధంగా మన గాంధీ బొమ్మ దాకా, చిత్తూరు జిల్లాలో ఉన్న దర్గా దగ్గర నుంచి గాంధీ బొమ్మ దాకా ఉదయం 10 గంటలకు బ్రహ్మాండమైన ర్యాలీ ఉంటుంది. ర్యాలీ అయిపోయిన తర్వాత ఏదైతే ముస్లిం ఐక్య వేదిక యొక్క ఆత్మీయ సమావేశం ఉందో అది ఉర్దూ ఘర్ ఉర్దూ షాదీ మంజిల్ ఏదైతే ఉంది అక్కడ దాంట్లో జరుగుతుంది. మీరందరూ కూడా తప్పకుండా హాజరవ్వండి. నేను కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నాను. మనం చూసినాం, ఒక్క పిలుపిస్తే బాంబేలో, బొంబాయిలో ఏ విధంగా కొన్ని లక్షల మంది వచ్చినారో దాంట్లో 10% అయినా ఈ కార్యక్రమానికి వస్తారని నేను ఆశిస్తున్నా. అస్సలాము అలైకుం.